Praise the lord, హల్లెలూయా. మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఆదివారపు ఆరాధనకి కూడి చేరి వచ్చిన మీకందరికీ హృదయపూర్వకమైన ప్రత్యేకమైన శుభాభివందనాలు. అందరికీ వందనాలమ్మా. బాగున్నారా? బాగున్నారా? బాగున్న వాళ్ళందరూ చెప్పాలి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను కూడా ఒక 3 పాయింట్లు చెప్పి నా మాటలు ముగిస్తాను. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయము మొదటి వచనం.
ప్రేమ కలిగి ఉండుటకు
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి.
ప్రయాసపడుడి.
చాలు. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన రాజా, వాక్యము నీది, వింటున్న ప్రజలు నీ వారు, నీ పక్షాన నిలబడిన నేను నీ దీన దాసుని. అయ్యా, నాలో ఏమీ లేదు, నేను పూర్తిగా జీరోని. ఈ సమయంలో నన్ను నీ వాక్కులతో, వాక్యముతో, మాటలతో నింపి నీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్యము ద్వారాగా దేవుడు మనందరితో మాట్లాడును గాక. అందరు చెప్పాలి, చదవబడిన వాక్యము ద్వారాగా దేవుడు మనతో మాట్లాడును గాక. దేవుడు మనతో మాట్లాడును గాక. దేవుడు మనతో మాట్లాడును గాక. మరలా 1 కొరింథీ 14:1.
ప్రేమ కలిగి ఉండుటకు
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి.
ప్రయాసపడు ఆత్మ సంబంధమైన.
చాలు. దేవుడు ఈ దినమున, ఈ రోజున నీకు చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాస పడుడి. ఈ లోకంలో మనం చూసినట్లయితే రకరకాల ప్రేమలు ఉన్నాయి. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడమని దేవుని వాక్యము చెబుతుందని ఎవరిని పడితే వారిని ప్రేమించడం కాదు. లోక సంబంధమైన ప్రేమ గురించి ఇక్కడ రాయబడి లేదు. మారు మనసు పొందిన నీవు, రక్షణ పొందిన నీవు, బాప్తిజం తీసుకున్న నీవు, దేవుని మందిరానికి వస్తున్న నీవు, దేవుని సన్నిధిలో ఉన్న నీవు, దేవుని సన్నిధిలో చిల్లర మార్చి చందాలు వేస్తున్న నీవు ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. అటువంటి మనస్సు దేవుడు మీకు ఇచ్చును గాక. Praise the Lord, praise the Lord. నువ్వు దేవుని మందిరానికి వస్తూ నీ పక్కింటోళ్ళతో, నీ ఎదురింటోళ్ళతో, మీ వీధిలో ఉన్న వారితో, మీ గ్రామంలో ఉన్న వారితో ప్రేమ కలిగి లేకపోతే, ప్రేమ కలిగి ఉండకపోతే, ఆమెను చూస్తే నువ్వు పళ్ళు పట్టపట్ట కొరికితే అది దైవికమైన ప్రేమ కాదు, అది ఆత్మ సంబంధమైన ప్రేమ కాదు, అది దేవుని ప్రేమ కాదు. నిన్ను హింసిస్తున్నా, నిన్ను దూషిస్తున్నా, నీ మీద అనరాని మాటలన్నా, నువ్వు చూడపోయినా చూసావన్నా, నువ్వు మాట్లాడపోయినా మాట్లాడావన్నా, నువ్వు ఆ పని చేయకపోయినా చేసావన్నా, నిన్ను అనరాని మాటలు అన్నా కానీ వారిని ప్రేమించుటకు నీవు ప్రయాసపడాలి. Praise the Lord, praise the Lord. వారిని ప్రేమించుటకు నువ్వు ప్రయాసపడాలి. ఎవరిని? శత్రువుని సైతము, శత్రువుని సైతము ప్రేమించే మనస్సు నీలో ఉండాలి. అందుకే యేసు ప్రభువు వారు అంటారు, నీకు మేలు చేసేవాళ్ళు నువ్వు మేలు చేస్తే ఏం ప్రయోజనము? నీకు సహాయం చేసే వారికి నువ్వు సహాయం చేస్తే ఏం ఉపయోగము? నిన్ను ప్రేమించే వాళ్ళని నువ్వు ప్రేమిస్తే ఏమి దాంట్లో అర్థమేముంది? సహోదరి సహోదరులరా, ఈ యొక్క సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను దూషిస్తూ, నిన్ను హింసిస్తూ, నిన్ను అనవసరంగా మాట్లాడుతూ, నీ మీద శత్రుత కలిగి విరోధం కలిగిన వారిని ప్రేమించుటే ఆత్మ సంబంధమైన ప్రేమ, దేవుని ప్రేమ, వాక్యానుసారమైన ప్రేమ. ఇటువంటి ప్రేమ కలిగి ఉన్నట్టుకు నీవేం చేయాలి? ప్రయాసపడాలి, ప్రయాసపడాలి. ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ, వీటిలో శ్రేష్టమైనది ఏంటి? ప్రేమ. Praise the Lord, praise the Lord. మరి నువ్వు మారుమనసు పొందిన నీవు, దేవుని మందిరానికి వస్తున్న నీవు, బాప్తిసం తీసుకున్న నీవు, ప్రభు బలలో చేస్తున్న నీవు, నీ తోటి సహోదరుడు అంటే, నీ తోటి సహోదరి అంటే ప్రేమ కలిగి ఉన్నావా? ప్రేమను కనపరుస్తున్నావా? నిజముగా నీలో దేవుని ప్రేమ ఉంటే, నిజముగా నువ్వు దేవుని ఆరాధిస్తే, నిజముగా నువ్వు దేవుని మందిరానికి వస్తూ ఉన్నట్లయితే శత్రువుని సైతము ఏం చేయాలి? ప్రేమించాలి. Praise the Lord, praise the Lord. రెండవ మాట, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనము. త్వరగా తీయాలి.
4:3.
అవునమ్మా.
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లేమెంతుతోను నా ఇతర సహకారులతోనూ
చదువు చదువు.
సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహాయకుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి ఎల్లప్పుడూను.
చాలు. సువార్త పనిలో ఏం చేయాలంట? ప్రయాసపడాలి. Praise the lord. మొదటిది ప్రేమ కలిగి ఉన్నట్టుకు ప్రయాసపడాలి. రెండవది సువార్త పనిలో ప్రయాసపడమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మీకు సువార్త బోధిస్తున్న, సువార్త ప్రకటిస్తున్న దైవజనులకు, కాపర్లకు, దైవ సేవకులకు, పాస్టర్లకు మీరు సువార్త పనిలో ప్రయాసపడుతూ ఉన్నారా? సువార్త పనిలో దేవుని సువార్త ప్రకటిస్తున్న దైవ సేవకులకి మీరు సహకారులుగా ఉన్నారా? మీరు ఆయా గ్రామాలకు వెళ్ళి, ఆయా ప్రాంతాలకు వెళ్ళి దేవుని సువార్త ప్రకటించలేరు, దేవుని సువార్త చెప్పలేరు. దేవుని సువార్త చెప్తున్న మాలాంటి సేవకులకి మీరు ఎలా ఉండాలంట? సహకారులుగా ఉండాలి. ఇచ్చే దాంట్లో, దేవునికి ఇచ్చే దాంట్లో నమ్మకస్తులుగా ఉండాలి. ఇప్పుడు ఏ మీటింగ్ పెట్టాలన్నా చాలా ఖర్చుతో కూడిన పని, చిన్న కూడిక పెట్టాలన్నా ఖర్చుతో కూడిన పని. ఖర్చు లేకుండా దేవుని పని ఈ రోజుల్లో జరగటం చాలా కష్టతరంగా ఉంది. స్వార్థ పనిలో ఏమంటే సహకారులుగా ఉండుటకు ఏం చేయాలంట? ప్రయాసపడాలి. Praise the Lord, praise the Lord. సువార్త పనిలో దైవ సేవకుడికి ఎవరైతే సహకరిస్తారో, ప్రోత్సాహకారులుగా ఉంటారో వారిని ఎన్నంటి సువార్త పనిలో పాస్టర్ గారు నేనున్నాను, అయ్యగారు నేనున్నానని ఎవరైతే సహకారిగా దైవ సేవకుడిని వెంబడిస్తారో, దైవ సేవకుడితో సహకారిగా ఉంటారో వారి యొక్క పేరునంట ఎక్కడ రాయబడతాయి? ఎక్కడమ్మా? జీవ గ్రంథంలో. Praise the Lord, hallelujah. Red book లో కాదు, బ్లాక్ బుక్ లో కాదు, ఎక్కడ రాయబడతాయి? ఎక్కడండి? జీవ గ్రంథంలో. జీవ గ్రంథం ఎక్కడుంది? దేవుని రాజ్యంలో ఉంది. జీవ గ్రంథం ఎక్కడుంది? దేవుని సముఖంలో ఉంది. జీవ గ్రంథం ఎక్కడుంది? దేవుని దగ్గర ఉంది. జీవ గ్రంథంలో ఆ పేరుని లిఖించ చేయబడాలంటే, గ్రంథస్థము చేయబడాలంటే, రాయబడాలంటే నీవు చేయవలసిన పని ఏంటంటే, నువ్వు పడవలసిన ప్రయాసం ఏంటంటే, దేవుని సువార్త ప్రకటిస్తున్న, దేవుని సువార్త బోధిస్తున్న దేవుని యొక్క దైవ సేవకులకి నీవు ఎలా ఉండాలి? సహకారులుగా ఉండాలి.
అటువంటి మనసు దేవుడు మీకు ఇచ్చునుగాక. Praise the lord. ఎంతమంది పేర్లు జీవ గ్రంథంలో రాయబడాలని ఉంది? చేతులెత్తండి. Praise the lord. మీరంతా దైవ సేవకులకి సహకారులుగా మారుదురుగాక. దేవుని సువార్తలో మీరు కూడా సహకారులుగా ఉందురుగాక. Praise the Lord. Praise the Lord. మొదటిది ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలి. రెండవది సువార్త పనిలో ఏమండి సహకారులుగా ఉండటానికి, దైవ సేవకులకి, దైవ సేవకురాళ్ళకి ఏమండి సహకారులుగా ఉండటానికి ప్రయాసపడాలి. మూడో మాట తెలుసుకొని మనం ముగించుకుందాం. 2వ తిమోతి 4:2 త్వరగా తీయాలి. 2వ తిమోతి 4:2.
సమయమందును